హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ ఎప్పుడు ప్రకటిస్తారు, అదేవిధంగా ఐఆర్ ఎప్పుడు ప్రకటిస్తారని చాలామంది మనకి అడుగుతున్నారండి కామెంట్ రూపంలో. అయితే వీటికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మొత్తానికి ఉద్యోగులకు సంబంధించి డిఏ ప్రకటన అయితే జరగాల్సి ఉందండి. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి జనవరి డిఏను కేంద్రం అయితే ప్రకటించడం జరిగింది నాలుగు శాతం. ఇక ఉద్యోగులకు కూడా మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏని అయితే ప్రకటించాల్సి ఉందండి ఏపీ ప్రభుత్వం. అయితే వీటికి సంబంధించి ఈ డిఏ ప్రకటన వచ్చేసి దీపావళి సందర్భంగా ప్రకటించే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఎందుకంటే దసరా కానుకగా ఉద్యోగులకి ఐఆర్ ప్రకటన చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందండి. దీనికి సంబంధించి ఐఆర్ ఎంత ప్రకటించాలి, ఎప్పటి నుంచి అమలు చేయాలనే విషయాలన్నీ కూడా ఆర్థిక శాఖకు సంబంధించి ఫైళ్ళను అయితే రెడీ చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులకు సంబంధించి ఖజానాపై ఎంత భారం పడుతుంది, ఎప్పటి నుంచి అమలు చేయాలనే విషయాన్ని కూడా చర్చ అయితే చేస్తుంది. అయితే ప్రభుత్వం పదహైదు నుంచి ఇరవై శాతం ఐఆర్ను ప్రకటించే దిశగా అయితే అడుగులు వేస్తుందండి. ఎందుకంటే ఉద్యోగులు అయితే ముప్పై శాతం తగ్గకుండా ఐఆర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ప్రభుత్వం నుంచి. కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితులను బట్టి ప్రభుత్వం ఈ విధంగా ఐఆర్కు సంబంధించి పదహైదు నుంచి ఇరవై శాతం అయితే ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తోందండి. ఉద్యోగులు అయితే పదకొండవ పిఆర్సీలో రివర్స్ పిఆర్సీని తీసుకోవటం వల్ల జీతాలు, పెన్షన్లు భారీగా తగ్గాయని ఈ నేపథ్యంలోనే ముప్పై శాతం తగ్గకుండా అమలు చేయాలని అయితే భావిస్తున్న పరిస్థితి. కానీ ప్రభుత్వం అయితే ఆర్థిక పరిస్థితులన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని పదహైదు నుంచి ఇరవై శాతం వరకు కూడా ప్రకటించే అవకాశం అయితే కనిపిస్తుందండి. అయితే మెరుగైన ఫిట్మెంట్ అయితే ఈ అమలు చేయనుందండి. ఫిట్మెంట్తో కలిపినటువంటి పిఆర్సీని అయితే మంచిగా అంటే ముప్పై నుంచి నలభై శాతం లోపు పిఆర్సీ ఫిట్మెంట్ అయితే ఉండబోతున్నట్టు సమాచారం. ఏది ఏమైనా కూడా రెండు వేల ఇరవై నాలుగు జనవరి డిఏ ప్రకటన, అదేవిధంగా ఐఆర్కు సంబంధించి ఈ యొక్క ప్రకటనకు సంబంధించి డేట్ అయితే ఫిక్స్ అయిపోయిందనే చెప్పుకోవాలి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.